వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పింగిలి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మొత్తం పంతొమ్మిది మంది అభ్యర్థులు పోటీలో నిలవగా మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్కింపులో ఎవరూ కూడా గెలుపు కోటాను చేరుకోలేదు. రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఓట్లు సాధించి పీఆర్టీయూ అభ్యర్థి పింగిలి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఉత్కంఠభరితంగా సాగింది. నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన లెక్కింపు రాత్రి పదకొండు గంటల వరకు సాగింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఇరవై ఐదు చొప్పున ఓట్లు బండిల్స్ కట్టారు. తర్వాత పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కొనసాగింది. మొత్తం ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఒక్క ఓట్లు చెల్లుబాటు కాగా నాలుగు వందల తొంభై నాలుగు ఓట్లు చెల్లనివిగా గుర్తించారు. గెలుపు కోట పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి ప్రకటించారు. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఆరు వేల ముప్పై ఐదు ఓట్లతో పీఆర్టీయూ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి ముందంజలో నిలిచారు. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో అతి తక్కువ ఓట్లు నమోదైన ఒక్కో అభ్యర్థిని ఎలిమినేట్ చేసుకుంటూ వచ్చారు. చివరి దశలో స్వతంత్ర అభ్యర్థులు సుందర్రాజ్, పులి సరోత్తం రెడ్డి, పూల రవీందర్, గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి ఎలిమినేట్ అయ్యారు. రెండో ఆధిక్యంలో కొనసాగిన అలుగుబెల్లి నర్సిరెడ్డి ఓటమిని అంగీకరిస్తూ కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్లిపోయారు. పంతొమ్మిది మంది అభ్యర్థుల్లో పద్దెనిమిది మంది ఎలిమినేట్ అవ్వగా రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఓట్లతో పీఆర్టీయూ అభ్యర్థి పింగిలి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి త్రిపాఠి శ్రీపాల్ రెడ్డి ఎమ్మెల్సీగా గెలుపొందినట్లు ధృవీకరణ పత్రం అందజేశారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరెన్ని కుట్రలు చేసినప్పటికీ అంతిమంగా ఉపాధ్యాయులే గెలిచారని పింగిలి శ్రీపాల్ రెడ్డి అన్నారు. పాఠశాల విద్య నుంచి ఉన్నత విద్య వరకు పటిష్టపరిచే విధంగా చర్యలు తీసుకుంటానని తెలిపారు.
ఇది ఉపాధ్యాయుల విజయం పూర్తిగా. ఈ రాష్ట్రంలో మరి పాఠశాల విద్య నుంచి ఉన్నత విద్య దాకా సాంకేతిక విద్య మరి అన్ని రంగాల్లోనూ మరి ఈ రాష్ట్రం భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా మరి ఈ విద్యారంగాన్ని పటిష్టపరిచే విధంగా మరి అందరికీ విద్య అందుబాటులో ఉండే విధంగా మరి ప్రభుత్వానికి సరైన సూచనలు ఇస్తూ అవసరమైతే ఉద్యమాలు చేపట్టైనా మరి అటు విద్యారంగాన్ని పటిష్టం చేయడం, ఇటు ఉపాధ్యాయుల అధ్యాపకుల సమస్యల పరిష్కారానికి కృషి చేయడం రెండు కూడా సమపాలలో మరి నిర్వహిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఓటమి అనేది సహజమని ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఇచ్చిన తీర్పును గౌరవిస్తున్నట్లు మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు.
ఎక్కడ పొరపాటు జరిగిందా లేదా గ్రాప ఇవన్నీ నేను అనుకోవట్లేదు. ఉపాధ్యాయ అధ్యాపక వర్గాలు నన్ను మళ్ళీ గెలిపించాలి అనుకోలేదు కాబట్టి నేను గెలవలేదు. చెప్పాను, విద్యా వైద్యం కొరకు నేను నా కృషి ఉంటుంది. ప్రభుత్వ విద్య తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా ప్రైవేటీకరణ జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా నేను ఒక పౌరస్పందన వేదిక అనే సంస్థను కూడా ఏర్పాటు చేశాను. విద్యా వైద్యం అందరికి ఉచితంగా అందాలి. తరగతి గది అనేది సమాజాన్ని ప్రతిబింబించాలి తప్ప తరగతి గదిలో అంతరాలు ఉండొద్దనేది నా ఆశయం.